అందరికీ నమస్కారం అండి. పాయకరావుపేట నియోజకవర్గం పూర్తి వివరాలు చూద్దామండి ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ పార్టీ గెలిచిందో చూద్దామండి. ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గం నాలుగు మండలాలు ఉంటాయండి. ఒకటి పాయకరావుపేట మండలం, రెండు నక్కపల్లి మండలం, మూడు ఎస్రాయవరం మండలం, నాలుగు కోటవురట్ల మండలం అండి. పాయకరావుపేట నియోజకవర్గంలో అత్యధికంగా కాపు సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం మూడు మండలాల్లో ఎక్కువగా ఉంటారండి. యాదవ సామాజిక వర్గం పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట, నక్కపల్లి, కోటవురట్లలో కూడా ఎక్కువగా ఉంటారు. వీళ్ళతో పాటు మత్స్యకార సామాజిక వర్గం కూడా ఎక్కువగా ఉంటారండి. నిజం చెప్పాలంటే పాయకరావుపేట నియోజకవర్గం ఒకప్పుడు మత్స్యకార సామాజిక వర్గం తెలుగుదేశంకి మంచి అండగా ఉండేదండి. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎవరు గెలిచారో చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై రెండు గంటల సూర్యనారాయణ కాంగ్రెస్ అండి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మారుతి ఆదయ్య కాంగ్రెస్. పంతొమ్మిది వందల ఎనభై మూడు గంటల సుమన ఇండిపెండెంట్ అండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు కాకర నూకరాజు గారు టీడీపీ నుంచి గెలుపొందుకుంటూ వచ్చారండి మూడు సార్లు లైన్గా. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు వరకు చెంగల వెంకట్రావు గారు తెలుగుదేశం పార్టీ అండి. ఈయనకి మత్స్యకార సామాజిక వర్గం ఎక్కువగా అండగా ఉండేదండి. ఈయన రెండు వేల తొమ్మిదిలో బై ఎలక్షన్ రావడం వల్ల గొల్లా బాబు గారి చేతిలో ఓటమి పాలయ్యి తర్వాత వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందండి. రెండు వేల తొమ్మిది గొల్లా బాబురావు గారు కాంగ్రెస్, కాంగ్రెస్లోనే బై ఎలక్షన్లు వచ్చాయండి రాజశేఖర రెడ్డి మరణానంతరం. బై ఎలక్షన్లో కూడా చెంగల వెంకటరావు గారి మీద వైసీపీ నుంచి గొల్లా బాబురావు గారు గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు వంగలపూడి అనిత గారు తెలుగుదేశం. రెండు వేల పంతొమ్మిది గొల్లా బాబురావు గారు వైసీపీ. రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ నుంచి కంబాల జోగులు గారండి. అలాగే తెలుగుదేశం నుంచి వంగలపూడి అనిత గారి పోటీలో ఉన్నారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరికి గెలుస్తారో చూడాలి. నాకు తెలిసినంతవరకు అయితే సర్వేలన్నీ చూసుకున్న పాయకరావుపేట నియోజకవర్గ ప్రజల్ని అడిగినా సరే ముఖాముఖిగా నైంటీ పర్సెంటేజ్ వంగలపూడి అనిత గారు గెలుస్తారని చెప్తున్నారండి. మరి ఓటర్లు మే పదమూడో తారీఖున ఎవరికి పట్టం కడతారన్నది చూడాలి. ఎవరు గెలుస్తారో వేచి చూద్దాం. Thank you.